కొత్తగా ఏదైనా మార్కెట్లోకి వచ్చిందంటే దాన్ని కొనేసి వాడేయాలని మన ఆతృతని చాలామంది క్యాష్ చేసుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో ఇటువంటి మట్టివైతే బండు వ్యాన్లతో వచ్చి చాలా మట్టుకు అమ్మారు. దాన్ని మనం అందరం లైన్లు కట్టి మరీ తీసుకున్నాము. చూడండి ఇటువంటిది. ఇది నేను పెట్టి జస్ట్ ఒక 2 సెకండ్స్ అయిందో లేదో ఎలా పేలిపోయిందో. యాక్చువల్గా ఏంటంటే అసలైన మట్టితో చేసినవి కాదు. మట్టి బంకమట్టి తెచ్చేసి దానికి పూత పోసేసి పెయింట్ వేసి ఇచ్చినవి. వీటితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మీరైతే చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండండి. మీరు అందరూ కొని ఉంటారనుకుంటా. బీ కేర్ఫుల్ అండి.